వేరుశనగ డిగ్గర్, ఇదే వేరుశనగ కాయలు తవ్వే యంత్రమని కూడా అంటారు. ఈ యంత్రం 40 HP సామర్థ్యం కలిగిన ట్రాక్టర్ PTO సహాయంతో పనిచేస్తుంది. ట్రాక్టర్ వెనుక భాగంలో అమర్చి ఈ యంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ యంత్రంలో ముఖ్యంగా 4 భాగాలుంటాయి. అవి blade, chain type conveyor, gear box, V ఆకారంలో వేరుశనగలను సేకరించే భాగం. ఈ యంత్రం వెడల్పు 1.2 మీటర్లుంటుంది. ఇది ఒకేసారి 4 వరుసల్లో ఉండే వేరుశనగ ముక్కల్ని కవర్ చేస్తుంది. ముందుగా బ్లేడ్ 40 డిగ్రీల కోణంలో భూమిలోకి చొచ్చుకొని వేరుశనగ మొక్కల వేళ్లతో పాటు కాయల్ని తవ్వుతుంది. ఇలా తవ్విన కాయలు చైన్ కన్వేయర్ పై మట్టి కాయలుగా వేరువేరు చేయబడతాయి. మట్టి కిందికి పడిపోతుంది. వేళ్లతో ఉన్నటువంటి కాయలు వెనుక వైపు వెళ్లి వి ఆకారంలో ఉన్నటువంటి భాగంపై పడి దీని ద్వారా వెనుక వైపు ఒక క్రమ పద్ధతిలో వరుసల్లో పడుతుంది. ఈ యంత్రంతో గంటకు 1 ఎకరా స్థలంలో కాయల్ని తవ్వుకోవచ్చు. ఒక గంటకు 1.5 నుండి 2 లీటర్ల డీజిల్ అవసరం పడుతుంది. ఈ యంత్రంతో రోజుకు 8 నుంచి 10 ఎకరాల్లో వేరుశనగ కాయల్ని తవ్వుకోవచ్చు. ఈ యంత్రం ఖరీదు ప్రస్తుతం మార్కెట్లో 1.5 నుంచి 2 లక్షల రూపాయల వరకు ఉంది. ఈ యంత్రం కృషి విజ్ఞాన కేంద్రంలో అద్దెకు అందుబాటులో ఉండే అవకాశం ఉంది.